ఏపీలో ఎన్నికల ఫలితాలపై పార్టీలకు క్లారిటీ వచ్చేసింది. పోటీ చేస్తున్న అభ్యర్థులు దాదాపు స్పష్టతతో ఉన్నారు. హోరాహోరీగా పోలింగ్ సాగిన కొన్ని నియోజకవర్గాల్లో మినహా మిగిలిన సెగ్మెంట్లలో గెలుపు ఓటమిపైన అభ్యర్థులకు పరిస్థితి అర్థమైంది. ఫలితం వెల్లడయ్యే వరకు అందరూ గెలుస్తున్నామనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో Pithapuram లో గెలుపు ఎవరిదనేది అధికారికంగా వెల్లడి కావాల్సి ఉంది. కానీ ఎవరు గెలిచినా Pithapuram కు పదవి మాత్రం ఖాయం. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో Pithapuram పైన ఆసక్తి నెలకొంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లో ఓడిన పవన్ ఈసారి భారీ మెజారిటీతో Pithapuram ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టాలనే పట్టుదలతో ఉన్నారు. జన సైనికులు పవన్ను గెలిపించేందుకు శక్తిమేర పనిచేశారు. అధిక మెజారిటీ సాధించాలనే పట్టుదలతో కనిపించారు. ఇటు Vanga Geetha కోసం వైసీపీ అన్ని ప్రయత్నాలు చేసింది. Vanga Geetha తన గెలుపుపైన ధీమాతో ఉన్నారు. అయితే Pithapuram లో రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై పాయింట్ తొంభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదు కాగా ఎనభై ఆరు పాయింట్ అరవై మూడు శాతం పోలింగ్ జరిగింది. దీంతో మెజారిటీపైన అంచనాలు పెరుగుతున్నాయి. Pithapuram లో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు లెక్కలు గమనిస్తే ఆసక్తికర అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు వైసీపీ నుంచి పోటీ చేస్తున్న Vanga Geethaకు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసిన సమయంలో నలభై ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు ఓట్లు రాగా అప్పుడు వర్మ పైన ఒక వెయ్యి ముప్పై ఆరు ఓట్లతో విజయం సాధించారు. అదే ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ముద్రగడకు నలభై మూడు వేల మూడు వందల నలభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో Pithapuram నుంచి గెలిచిన దొరబాబు ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు దక్కించుకున్నారు. కాగా పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసిన వర్మకు అరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు పోలయ్యాయి. Janasena నుంచి పోటీ చేసిన శేషకుమారికి ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్లు వచ్చాయి. ఇప్పుడు వర్మ Janasena కు మద్దతుగా నిలవగా శేషకుమారి వైసీపీలో చేరారు. అంచనాలకు మించి పోలింగ్ జరిగింది. ఇక పవన్ అధిక మెజారిటీతో గెలుపు ఖాయమని Janasena, అనూహ్య ఫలితం రాబోతుందని వైసీపీ నేతలు చెబుతున్నారు. అయితే Pithapuram నుంచి పవన్ గెలిచి కూటమి అధికారంలోకి వస్తే జనసేనాని డిప్యూటీ సీఎం అవ్వటం ఖాయంగా కనిపిస్తుంది. అదే సమయంలో వైసీపీ తిరిగి అధికారంలోకి కొనసాగితే Vanga Geethaకు డిప్యూటీ సీఎం పదవి దక్కుతుందని పార్టీ నేతల సమాచారం. ప్రచారంలో భాగంగా చివరి రోజున Pithapuram లో జగన్ తన అభ్యర్థి Vanga Geethaను గెలిపిస్తే డిప్యూటీ సీఎం పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు Vanga Geetha గెలిచి వైసీపీ అధికారంలోకి వస్తే గీతకు డిప్యూటీ సీఎం ఖాయం. వైసీపీ అధికారంలోకి వచ్చి గీత ఓడినా కాపు వర్గానికి చెందిన మహిళగా గీతకే డిప్యూటీ సీఎం పదవి ఖాయమని వైసీపీలో చర్చ జరుగుతుంది. దీంతో ఎవరు గెలిచినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా Pithapuram కు డిప్యూటీ సీఎం పదవి మాత్రం ఖాయంగా కనిపిస్తుంది.